హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So నేనైతే మా మ్యారేజ్ సిరీస్ వీడియోస్ అయితే చేస్తున్నాను కదండి. సో పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే కోల్కతాకి వెళ్ళిపోయారు. సో మేము మాట్లాడుకోవడం అదంతా ఏం జరగలేదు. ఒక 1 వీక్ 10 డేస్ అట్లా గ్యాప్ వచ్చేసింది. అది ఎలాగో సంక్రాంతి టైం కాబట్టి మా వాళ్ళు ఇంట్లో పనులతో బిజీగా ఉన్నారు. ఎలాగో ఆ రోజుల్లో మంచి పనులు ఏమీ చేయరు కాబట్టి వాటి గురించి మేము మర్చిపోయాము. వాళ్ళు నన్ను అడగలేదు చేసుకుంటావా చేసుకోవా అని, మేము వాళ్ళని అడగలేదు ఏమైంది ఏంటి అని చెప్పి. యాక్చువల్గా వాళ్ళు వెళ్ళేటప్పుడే మా హస్బెండ్ నాకు క్లియర్గా చెప్పెళ్ళారు, నేను నిన్ను చేసుకుంటాను, నాకేం ప్రాబ్లం లేదు, ఫైనల్గా మీదే డెసిషన్ అని చెప్పేసి. ఇంకా తర్వాత మేము ఏమీ చెప్పబోయేసరికి ఒకరోజు సడన్గా ఈవినింగ్ టైంలో మా నాన్నకైతే ఫోన్ చేశారనమాట మా హస్బెండ్. ఫోన్ చేసి మీ పాపతో మాట్లాడాలి అని అయితే అడిగారు. ఆ రోజు నాకు కొంచెం హెల్త్ బాగోక నేనైతే బాగా నిద్రపోతున్నాను. ఈవినింగ్ 4 అట్లా అయింది. సడన్గా మా నాన్న ఇలా కాల్ చేశారు అంటే నేనైతే షాక్ అయిపోయాను. సో తర్వాత అయితే మాట్లాడాను అనమాట.